మహాభారతంలో కూడా విదురుడు ధృతరాష్ట్రుడికి ఈ మూర్ఖుడు గురించి చెప్పడం జరిగింది. మూర్ఖుడు యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో, ఎలాంటి లక్షణాలతో ఉంటాడు అన్నది చెప్పడం జరిగింది. మూర్ఖుడు అంటే ఎవరు అంటే విదురుడు చెప్పింది, తనకే అన్నీ తెలుసు అని అనుకునేవాడు మూర్ఖుడు. తన శక్తి సామర్థ్యాల గురించి ఆలోచించకుండా పగటి కలలు కనేవాడు మూర్ఖుడు. అధర్మ మార్గంలో డబ్బు సంపాదించాలని అనుకుంటాడు మూర్ఖుడు. తాను నిర్వహించవలసిన కర్తవ్యాలను నిర్వర్తించడు, ఎదుటి వారు మాత్రం నిర్వర్తించాలని అంటాడు. తాను నిర్వర్తించడు, ఎదుటివాడు నిర్వర్తించాలంటాడు, లేకపోతే నిందిస్తాడు. అంతేకాదు, కోపం, అసూయ లాంటివి తననే దహించి వేస్తాయనే వివేకం లేకుండా మాటి మాటికి వాటిని ప్రదర్శించేవాడు మూర్ఖుడు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్.